హాయ్ అండి, welcome back to our channel. ఇది పొద్దుటే వీడియో అండి, మార్నింగ్ వీడియో. పిల్లలిద్దరికి ఆమ్లెట్ వేద్దామని ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. ఎప్పుడో కానీ మా పిల్లలు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసిన ఆమ్లెట్ తినరండి. మామూలుగానే ఆమ్లెట్ అనేది కొంచెం కారం కొంచెం సాల్ట్ వేసేసి గుడ్లు పొడిచి ఆమ్లెట్ వేసేస్తే తినేస్తారు. కానీ ఈరోజు ఉల్లిపాయ వేయమన్నారు. అమ్మ ఉల్లిపాయ ముక్కలు వేసి ఆమ్లెట్ కావాలన్నారని కళ్ళు మండుతున్నాయి. కానీ నాకు చాకుతో కొయ్యటం అలవాట్లేదండి. ఎక్కువ శాతం నేను కత్తిపీట మీద కూర్చొని ఎన్ని ఉల్లిపాయలైనా టక టక టకమని తరిగేస్తాం అలవాటు. ఒక ఉల్లిపాయే కదా అని చాకుతో కోసాను, పవర్ అంతా కళ్ళల్లోకి వచ్చింది. మార్నింగ్ వీడియో అండి ఇది. ఇలాగ కోడిగుడ్డు ఆమ్లెట్ అలా ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం కారం వేసుకుని కలుపుతున్నానండి. ఆమ్లెట్కి అనేది ఇలా కలుపుకుంటేనే బాగుంటుంది. మనం ఏదో ఉల్లిపాయ ముక్కలు వేసి ఉప్పు కారం వేసేసి గుడ్డు పొడిసేస్తే ఆమ్లెట్ ఉడికినట్టు ఉంటుంది, కానీ ఉల్లిపాయ ముక్కలు కసకసమంటాయి నోట్లో. ఏమనుకోకుండా మీకే వస్తున్నాయి ఏంటి కళ్ళు, మేము ఉల్లిపాయలు కొత్తామని. నేను అంతకన్నా ఎక్కువ కొత్తానండి ఉల్లిపాయలు. కానీ ఏంటంటే చాకుతో కొయ్యటం అలవాటు లేక పవర్ అంతా కళ్ళల్లోకి వచ్చేసింది. అట్ల పేనం అయితే పొయ్యి మీద పెట్టానండి. ఈ లోపల అది వేటెక్కుతూ ఉంటుంది కదా, కోడిగుడ్లు పొడుచుకుంటున్నాను ఉల్లిపాయ ముక్కల్లోకి.
ఇలాగా గబగబా ఆమ్లెట్ ఎందుకు ఇలా తిరిగేసానంటే బయట ఎవరో కేకేస్తున్నట్టు అనిపించింది. ఇక్కడైతే పక్కన స్టవ్ మీద పాలు కూడా పెట్టానండి పిల్లలకి. బయట ఎవరో కేకేస్తున్నట్టు అనిపించింది అన్నాను కదా, ఇంకొక ఆమ్లెట్ ఏంటి మీకు చూపించలేదు. బుడబుక్కలోడు వచ్చాడండి పొద్దున్నే. బుడబుక్కలోళ్ళు అంటారు కదా, వాళ్ళు వచ్చారు. డబ్బులు ఇచ్చి పంపించాను అనమాట. వాళ్ళు అన్నదే మనం ఇవ్వాలి డబ్బులు, తక్కువ ఇచ్చామంటే అసలు తీసుకోవట్లేదు. అవసరమైతే రేపు వస్తామండి, రేపు ఇవ్వండి అంటున్నారు వాళ్ళు. ఎందుకులే బాబా వాళ్ళతో గొడవ ఎందుకు, అసలే భయం నాకు, ఏం మంత్రాలు ఇట్టేస్తారేమో అని వాళ్ళు అడిగినంత ఇచ్చేస్తాను. మా పిల్లల టిఫిన్ అండి. ఇంక ఈరోజు ఇంకా టిఫిన్ ఏమి ఇలా గుడ్లు ఉన్నాయి కదా అని చెరుకు గుడ్డు ఆమ్లెట్ వేసి, పాలు అయితే కొంచెం తాగుతారు. నేనైతే సలాడ్ చేసుకున్నానండి. క్యాబేజీ తురుము కొంచెం, ఒక క్యారెట్ ముక్కలు కొంచెం, 2 దొండకాయలు, 2 ఉల్లిపాయ ముక్కలు. ఈ లోపల టిఫిన్లు అయినాయి మాకు. కొరియర్ అబ్బాయి వచ్చాడు. కొరియర్ తినంగా ఉండం కదా, ఏదో ఒకటి చూస్తూ ఉంటాం, బుక్ చేస్తూ ఉంటాం. సాన్గా పీకడం నాకు అలవాట్లేదు, తెంపి పడేయడమే. ఇది ఏంటనుకున్నారు చెప్పండి, అదేంటో? గోడలకు అంటించుకునే మ్యాట్ బుక్ చేశానండి. ఏంటంటే వంటగదిలోను మిక్సీ దగ్గర చట్నీలు, టిఫిన్కి చట్నీ అని, మనకి టమాటా పచ్చడి అవి పచ్చళ్ళు చేసుకున్నప్పుడు చిందేస్తుంది, అటు ఇటు చిందేసి గోడ నిండా అయిపోతుందండి. అందుకని ఇంకా ఆఫర్ కూడా బాగుంది, పండగ ఆఫర్ అనుకుంటా.
ఐదు రోళ్ళు వచ్చినాయండి. తక్కువ రేటు, చాలా కాస్ట్ అయితే చాలా తక్కువ రేటు. గోడ కంటించుకుంటే బాగుంది కదా పండగ ఆఫర్ అనుకుంటాను బుక్ చేశాను అనమాట. 5 రోళ్ళు ఆ రేటుకి వచ్చినాయంటే మరి తక్కువే మరి. ఇంకో చూసారా, ఈ పక్కన అయితే వంటగదికి టైల్స్ అంటించాం గోడకి, ఈ పక్కన అంటించలేదు. మిక్సీ అక్కడే ఉంటుంది, అంటిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందాక చూపించాను కదా ఎలా చిందేసిందో చట్నీ, అది చిందేసింది. చాలా చిరాగ్గా ఉంటుందని వంటగదికి గోడకి నేనే అంటిస్తున్నానండి. ఎందుకంటే ఆయన మా పాప అందే ఏంటంటే, అమ్మ నాన్న వచ్చాక అంటిస్తారు కదా అని. ఆయన ఖాళీ ఉండదండి పాపం, వారం రోజులు పని ఫుల్ బిజీ, వారానికి ఒక రోజే ఇంటికాడ ఉంటారు. ఆ రోజు కూడా అది చెయ్యి ఇది చెయ్యి అన్నాం అనుకో, వాళ్ళకి ఇంటికాడ ఉంటాకే చిరాకు వస్తుంది. సరేలే నేను అంటిస్తానులేమ్మా, ఇంక నానే అంటిస్తారు, ఖాళీగానే ఉన్నాను కదా ఇంటికాడ చేసే పనే ఉందని ఇంకా అంటించడం మొదలెట్టానండి. ఇది మగోళ్ళు అంటించడమే చాలా కష్టం, ముడతలు వచ్చేస్తుంటుంది, చూసుకుంటూ అంటించాలి. పైగా ఇలాంటివి బోల్డ్ అంటించాను, ఒకటి కాదు. సాయంత్రానికి అయితే ఎందుకులేండి చెప్పుకోవడం. ఇంకేంటండి, ఈ మంచిగా ఏమనుకోకండి ముక్కు ఎగరేస్తున్నానని. మంచిగా అయితే ఫుల్ రొంప జలుబు చేసింది. పచ్చళ్ళు గట్ట చిమ్మేసి గోడ మీద చిరాగ్గా ఉంటుందని చూసారు, ఇలా అంటించానండి. బాగుందండి, బాగుంటే కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చూసారా, ఇలా టైల్స్ ఆ పక్కన అంటించలేదు, అక్కడే మిక్సీ ఉంటుంది, చట్నీ అంతా అవతల గోడ మీద పడిపోతుంది. ఏ పచ్చడి పట్టుకున్నా మసాలా పట్టుకున్నా గమ్మున చిందుద్ది కదా ఫస్ట్, అందుకని అక్కడ పంపించాను. ఇదేమో సింక్ దగ్గర, సింక్ దగ్గర కూడా టైల్స్ వేయలేదు, లైటింగ్కి ఎలిక్కి ఇలా కనపడుతుంది కానీ సింక్ దగ్గర కూడా చాలా బాగా సెట్ అయిందండి. అలాగే టీవీ కాడ కూడా అంటించానండి. మొత్తం అదే పని నాకు ఇంక ఈ రోజంతా అంటించడమే. టీవీ అయితే తీసేసానండి, టీవీ తీసి కింద పెట్టాను. టీవీ పెట్టే కాడ శుభ్రంగా తుడిసాను. ఎలా అంటిస్తాను అనేది చూసేయండి. బాగా అంటించానో లేదో కామెంట్ చేయండి. అంటించేసానండి. అంటించడం అయితే చూపించలేకపోయాను. ఎందుకంటే టీవీ పెట్టే కాడ అంటించాను. పైగా సైడ్లు గోడ ఉంటుంది కదా, గోడ అంచు, ఆ అంచుకు కూడా అంటించాను, ఎందుకంటే లుక్ బాగుంటుంది అని చెప్పి. అందులోకి మాకు హాల్లో కలర్ కూడా సేమ్ అదే, అందుకని అదే కలర్ కదా అనేసి టీవీ కాడ నిండుగా ఉంటుందని అంటించానండి.
ఇవి ఆడవాళ్ళు అంటించడం కష్టమే, కానీ అలా ఓపిక చేసుకుని ఇంకా మొదలెట్టాం కదా, మొదలెట్టిన పని మధ్యలో వదలకూడదని ఇంకా ఆయన ఉన్నా కానీ ఏదో పని చేరిపోద్ది కదా, మళ్ళీ ఖాళీగా ఉండదు అనేసి ఇంక నేనే అంటించాను. చూడండి లాస్ట్ అండ్ ఫైనల్ లుక్ ఎలా అంటించాను అనేది. అదిగోండి టీవీ కబోర్డ్ అయితే మొత్తం వేసాను లోపల, అంచులమ్మట వేసుకొచ్చాను అనమాట. ఉన్నదంతే మళ్ళీ యాసగా ఉంటుందని అంచులమ్మట కట్ చేసి సన్నంగా వేసుకొచ్చాను. ఈ టీవీ ఎదురుగుండగానే మంచం ఉంటుందండి, మంచం మీద కూర్చొని టీవీ చూస్తారు మా ఆయన అనంగా పిల్లలిద్దరు, ఒక్కోసారి నేను కూడా. అదేమైందంటే అలా అంటించానండి. ఎలా ఉందో బాగుంది కదా, అందులో ఒక ఆలు కలర్ కూడా అదే కదా, బాగుంది, అందులో కలిసిపోయింది అనమాట. ఇంకెక్కడ చూసారా, అదే చెప్పాను కదా, టీవీ చూస్తారు ఎదురుగుండగా, టీవీ ఎదురుగుండగా అక్కడ మంచం ఉంటుంది, టీవీ చూస్తారనమాట. మరకలాడిపోయినాయి, కొబ్బరి నూనె పెట్టుకుంటారు కదా తలకే, గోడకు జారబడి చూస్తారు. ఈ పాంచుకుని రాసేసి పెయింట్ ఊడిపోయింది అక్కడ అని సిరాగ్గా ఉందని అక్కడ కూడా అంటించడం మొదలుపెట్టాను, అంటించేసానండి.
మంచం కూడా లాగాలే. ఇక్కడ కూర్చొని టీవీ చూస్తారా అని చెప్తాను. అది అలాగే.
లాస్ట్లో కొంచెం గ్యాప్ వచ్చింది కదా ఇందాక, దానికి కూడా ముక్క అతికాను. మళ్ళీ కింద కొంచెం గ్యాప్ వచ్చింది కదా మంచం ఖాళీలో అనేసి మళ్ళీ దానికి కూడా కట్ చేసి కింద అతికిచ్చానండి. ముందు ఇది అంటించినప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది, ఆ వీడియో చూసారో లేదో మీరు సరిగ్గా. తర్వాత మళ్ళీ కింద ముక్క కట్ చేసి అతికిచ్చాను అనమాట. కోడి పిల్లల్ని కొన్నానండి. మా పెరట్లో చాలా కోళ్ళు మేపేదాన్ని, కోళ్ళు లేకుండా పోనీ అందరు కోళ్ళు ఇంకా మా పెరటి నిండానే ఉంటున్నాయి. సరేలే రెండు కోడి పిల్లలనైనా కొందామని కోళ్ళు కొంటాకి వెళ్ళాను. అవి అయితే వాళ్ళ కోళ్ళు గోటి నిండా ఉన్నాయి. నేనైతే 3 పిల్లలు కొన్నానండి. పిల్లలు వచ్చి 600 చెప్పాడు, 400 అడిగినా ఇవ్వలా, 300 అడిగినా ఇవ్వలా. లాస్ట్ ఫైనల్ ఇంకా కోళ్ళు లేదని పిల్లకు వచ్చి 500 ఇచ్చి 3 పిల్లలు కొన్నాను. నేనే చాలా కోళ్ళు మేపేదాన్నండి. పండగ వస్తే కోళ్ళు అమ్మేదాన్ని కూడా. పెరట్లో కోళ్ళు లేకుండా అయిపోయిందని ఈరోజు అయితే వీడియో ఇదండి.